Congress ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై Bollywood star heroine, B J P M P, Bollywood heroine Kangana Ranaut సంచలన కామెంట్స్ చేశారు. దేశంలోనే Rahul Gandhi అత్యంత ప్రమాదకరమైన, విషపూరిత, విధ్వంసకర వ్యక్తి అని ఆరోపించారు. ఆయన ప్రధానమంత్రి కాకపోవడం వల్లే దేశం ఇలా కలిసి ఉందని ఆమె వ్యాఖ్యానించారు. ఆయన ప్రధానమంత్రి కాకపోవడం వల్ల దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కూడా రెడీ అవుతారని కంగనా చెప్పుకొచ్చారు. ఎక్స్ ట్విట్టర్లో సోమవారం పోస్టు చేసిన కంగనా, హిండెన్బర్గ్ రిపోర్టు ఆధారంగా Stock Market గురించి Rahul Gandhi అసంతృప్తికర వ్యాఖ్యలు చేస్తున్నారు. మన యొక్క భద్రత, ఆర్థిక వ్యవస్థను అస్థిరపరిచేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. Rahul Gandhi, మీరు జీవితాంతం ప్రతిపక్షంలోనే కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రజలు మిమ్మల్ని ఎన్నటికీ తమ నాయకుడిగా ఎంచుకోరు అని విమర్శించారు. మరోవైపు సెబీ చైర్పర్సన్ మాధవీ పురి బుచ్పై హిండెన్బర్గ్ వెల్లడించిన నివేదిక దేశ రాజకీయాలను కుదిపేస్తుంది. దీనిపై రాజకీయ దుమారం చెలరేగింది. సెబీ చైర్పర్సన్ మాధవీ పురి బుచ్కి సంబంధించిన సంభావ్య వైరుధ్యాల గురించి ఆందోళనలు రేకెత్తిస్తూ భారతదేశ Stock Market సమగ్రత గురించి Rahul Gandhi గతంలో హెచ్చరిక జారీ చేశారు. అక్రమ వాటా మరియు ధరల తారుమారుకు సంబంధించి అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణల తీవ్రతను నొక్కి చెబుతూ బుచ్ ఇంకా ఎందుకు రాజీనామా చేయలేదని గాంధీ ప్రశ్నించారు. స్టాక్ మార్కెట్ను నియంత్రించే సంస్థలు రాజీ పడినందున భారతీయ స్టాక్ మార్కెట్లో గణనీయమైన ప్రమాదం ఉందని మీ దృష్టికి తీసుకురావడం ప్రతిపక్ష నాయకుడిగా నా కర్తవ్యం. ఇది పేలుడు ఆరోపణ. అంపైర్ స్వయంగా రాజీ పడ్డారని ఆరోపిస్తున్నందున సెబీ చైర్పర్సన్ మాధవీ పురి బుచ్ ఇంకా ఎందుకు రాజీనామా చేయలేదని Rahul Gandhi ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి Kangana Ranaut కౌంటర్ ఇస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు.